హాయ్, నమస్తే అండి. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి గుడ్లు పచ్చిమిర్చి చూపిస్తున్నా అనుకుంటున్నారా? గుడ్లతో చాలామంది చాలా చేస్తారులేండి. నాకు మాత్రం కోడిగుడ్డు పచ్చిమిర్చి చేసుకోవాలనిపిస్తుంది. దానికోసమనే రెడీ చేసుకుంటున్నాను. మీరు కూడా చూడండి. పచ్చిమిర్చి శుభ్రంగా కడుక్కొని జార్లో వేసేసి రఫ్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా రఫ్గా మిర్చి పట్టుకోవాలి. బాగా ఘాటు ఉందండి. కారం ఎవరెంత తినగలరో అన్ని మిర్చి మాత్రమే వేసుకోండి. చూడండి, ఇలా రఫ్గా పట్టుకున్న తర్వాత కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి కొద్దిగా తాలింపు గింజలు వేసి, తాలింపు గింజలు అవసరం లేదండి, కాకపోతే నాకు ఇష్టం అని చెప్పి నేను వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. తాలింపులు వేగిపోయిన తర్వాత ఈ పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అందులోనే కొంచెం సాల్ట్ మీకు సరిపడినంత వేసుకోండి. సాల్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఘాటుకి తుమ్ములు చేస్తున్నాయండి, చాలా ఘాటు ఉన్నాయి మిర్చి. కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర లేదని వేయలేదు. ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి దీన్ని. చూడండి, ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నోటికి మాత్రం చాలా బాగుంటుందండి. జలుబు చేసినప్పుడు నోటికి ఏం రుచి తెలియకపోతే చక్కగా ఇలా పచ్చిమిర్చి రఫ్గా పట్టుకొని కోడిగుడ్డు వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోట్లో నుంచి లాలాజలం వచ్చేస్తుంది, ముక్కుల్లోంచి వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగుంటుంది. ఒక చిన్న విషయం అండి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎక్కువ కాలం కలిసి ఉంటారంటారా? పెద్దలకు కుదిరిచ్చి చేసిన పెళ్ళిళ్ళకి ఎక్కువ రోజులు కలిసి ఉంటారా? పెద్దలకు కుదిరిచ్చి చేసిన పెళ్ళిళ్ళే ఎక్కువ కాలం ఉంటాయండి. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళకి భయం ఉండదండి. అత్త మామ వీళ్ళందరూ ఉంటారు, ఏదైనా అంటారు అనే విషయం భయం అంటూ ఏది ఉండదు. పెద్దలు కుదిరించిన పెళ్ళికైతే తల్లిదండ్రికి తప్పు మా తప్పుగా మాట వస్తుంది, మనం ఏదైనా చేస్తే వాళ్ళకి మాట వస్తుందని చెప్పేసి జాగ్రత్తగా ఉంటూ అత్తమామలను చూసుకుంటూ అంతా బాగుంటారు. అదే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళి చేసుకోవడం వల్ల వాళ్ళకు ముందు వెనక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎవరికి చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళ ఇష్టానుసారం చేసుకుంటారు. దానివల్ల వాళ్ళకి ఏం చేయాలా, ఎలా ఉండాలా అనే ఆలోచన కూడా ఉండదు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువ కాలం కూడా కలిసి ఉండలేరండి. ఒకసారి ప్రేమిస్తే చచ్చే వరకు కలిసి ఉంటేనే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, లేదంటే లేదండి. ఏదో చేసుకున్నామంటే చేసుకోమన్నామని చెప్పేసి ఒక నెల రోజులు, రెండు నెలలు, ఒక సంవత్సరం ఈలోపు మళ్ళీ విడిపోవడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఎవరైనా సరే నీతిగా నిజాయితీగా జీవితాంతం కలిసి ఉంటాము అంటేనే ప్రేమించి పెళ్లి చేసుకోవాలండి. లేదంటే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసేసుకొని చక్కగా కుటుంబంతో హ్యాపీగా ఉండొచ్చు. సరేనండి, మిర్చి ఏగిపోయింది. నాకు తెలిసిందేదో నేను చెప్పాను, తప్పుగా అనుకోవద్దు. ఇదిగోండి గుడ్లు, కోడిగుడ్లు కూడా ఇందులో వేసేస్తున్నాను. కొంచెం హైలో పెట్టుకుంటాను, మాడిపోతుందని తగ్గించా. దీనికి ఇంకా పచ్చి కారం కూడా వేసుకోవసరం లేదండి, ఇలా ఈ కారమే సరిపోతుంది. ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే మాత్రం కారం యాడ్ చేసుకోండి. గుడ్లు కూడా ఎక్కువ తినగలిగిన వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కొట్టేసుకోండి గుడ్లు. ఈ మాత్రం బాగా సరిపోద్దండి. చూడండి, మిర్చి మాత్రం బాగా ఘాటు ఉందండి, బాగా తుమ్ములు వచ్చేస్తున్నాయి, దగ్గొస్తుంది దీనికి. చూడండి చక్కగా వేగిపోయింది గుడ్డు. చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంటుందండి తినడానికి కూడా, రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఘాటు మాత్రం బాగా ఉందండి. నాకైతే మిర్చి, ఈ మిర్చి వేరే కారం వేయకుండా ఆ పచ్చిమిర్చి ఘాటే నాకు సరిపోతుంది. సాల్ట్ అన్నీ నాకు సరిపోతాయి. ఇదిగోండి, చివరి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఆ పచ్చిమిర్చి దాంట్లో ఆ కొత్తిమీర కూడా ఏం కనిపించిద్ది రండి. చూడండి చక్కగా ఎంత బాగుందో. నాకైతే ఘాటు బాగా సరిపోతుంది, బాగా వస్తుంది ఘాటు. చూసారా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, తినండి, చాలా బాగుంటుంది. పచ్చికారం వేసే పని ఉండదు, పచ్చిమిర్చి కారం సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.